సీజ్ చేస్తలేం కానీ లాక్ చేస్తున్నాము. లాక్ చేసిన తర్వాత మీరు మాట్లాడుతారు. మేము ఏమంటున్నాము, మేము లాక్ చేసుకుంటాము, తర్వాత తీసేస్తాము, మేము సీజ్ చేస్తలేము. ఏ వీడియో తీయ బాబు.
తాళం వేసేటప్పుడు
లాక్ చేసి లాక్ చేసి ఏ వీడియో తీయ బాబు.
తాళాలు వేసేటప్పుడు జరుగుంటు జరుగుంటు తాళాలు వేసేటప్పుడు
లాక్ చేసి ఒకటే ఒకటే ఒకటే.
తాళాలు వేసేటప్పుడు.
మేము మా కమిషనర్ గారి ఆదేశానుసారం ఈ యొక్క Andole Jogipet మున్సిపల్ పరిధిలో ఏవైతే ట్యాక్స్ పెండెన్సీ అసెస్మెంట్ల వైజ్ పెండెన్సీ బాగా ట్యాక్స్ పెండెన్సీ ఉన్న వాటిని వాటి యజమానులకు ఆల్రెడీ రెడ్ నోటీస్ ఇచ్చాము. ఆ రెడ్ నోటీస్కి వాళ్ళకి స్పందించకపోవడంతో మేము ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చినాము. ఇంటిమేషన్ ఇచ్చిన వాళ్ళకి స్పందించకపోవడంతో మేము మా మా ప్రాసెస్ మేము చేస్తున్నాం.
ఇప్పుడు ఇదివరకు ఎన్ని ఎన్ని చేసిర్రు ఇప్పుడు వరకు?
ఇప్పటి వరకు నిన్న రెండు చేసాము, అంతకుముందు మొత్తము ఆరు చేసాము. అవన్నీ కూడా వాళ్ళు ట్యాక్స్ క్లియర్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళని రివోక్ చేసేసాము. ఇది కూడా వీళ్ళు కూడా ట్యాక్స్ కట్టేసుకుంటే మేము రివోక్ చేసేసుకుంటాము.
Andole Jogipet పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఆందోల్ జోగిపేట పట్టణ పరిధి లోపల మనకి ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటితోటి ముగుస్తున్నందువలన మనకి ప్రాపర్టీ ట్యాక్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీ ట్యాక్స్ మనం వసూలు చేయాలి. అందులో భాగంగా మా బిల్ కలెక్టర్స్, అలాగే వార్డ్ ఆఫీసర్స్, అలాగే మా రెవెన్యూ ఇన్స్పెక్టర్ అందరూ కూడా మీ ఇంటిని విజిట్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించి మున్సిపల్ అభివృద్ధికి సహకరించాలని కోరుతున్నాము. అలాగే ట్రేడ్ లైసెన్స్, అలాగే వాటర్ ట్యాక్స్ కూడా అందరూ కంపల్సరీగా విధిగా కట్టాలని చెప్పి తెలియజేస్తూ, ఎవరైతే ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ, వాటర్ ట్యాక్స్ కానీ సరైన సమయంలో కట్టరో వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా పెనాల్టీ పడడం జరుగుతుంది. అలాగే ఎవరైతే కట్టకపోవడం వల్ల, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టకపోవడం వల్ల మున్సిపల్ అభివృద్ధిలో మనము ప్రజలకు అందించాల్సిన కనీస సౌకర్యాలైన శానిటేషను, అట్లాగే సివిల్ స్ట్రక్చర్ ఏదైతే రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మరమ్మతులు కానీ, అలాగే వాటర్ సప్లై కానీ తదితర విభాగాలల్లో ప్రాబ్లం తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా విధిగా చెల్లించాలి. అట్లాగే ఎవరైతే చెల్లించని వాళ్ళకు కూడా ఈ ప్రస్తుత సంవత్సరం కాకుండా గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కూడా బాకీ ఉన్న వాళ్ళందరికీ కూడా రెడ్ నోటీసులు జారీ చేయడం జరిగింది. రెడ్ నోటీసులు జారీ చేసిన తర్వాత పదిహేను రోజుల లోపల మీరు ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ పదిహేను రోజుల్లో చెల్లించని యెడల మున్సిపాలిటీకి వారి మూవబుల్ ప్రాపర్టీస్ ఏవైతే వాళ్ళ ఇంట్లో ఏదైతే వస్తువులు ఉంటాయో అవి సీజ్ చేసే అధికారం ప్రభుత్వానికి కలదు. కాబట్టి అట్లాంటి పరిస్థితి రాకుండా అందరూ జాగ్రత్త పడాలని తెలియజేస్తూ.
అలాంటివి వచ్చినాయా? వచ్చి వస్తే ఇప్పుడు వాళ్ళకి ఎవరికైనా సీల్ చేయడం జరిగిందా?
ఇప్పటి వరకు అరవై రెండు మందికి మనము రెడ్ నోటీసులు అనేది జారీ చేయడం జరిగింది. అందులో ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఇప్పటికీ వచ్చి ఆ, వాళ్ళ ప్రాపర్టీ ట్యాక్స్ పాత బకాయిలు అన్నీ చెల్లించడం జరిగింది. మన Andolu Jogipet పట్టణంలో ఆ, మొత్తం ఐదు వేల రెండు వందల నివాస సముదాయాలు ఉన్నాయి. అందులో మనకు కోటి పంతొమ్మిది లక్షల డిమాండ్, ఆ, ఆస్తి పన్ను డిమాండ్ అనేది ఉంది. ఇప్పటి వరకు డెబ్బై లక్షల అమౌంట్ ప్రజలందరూ చెల్లించడం జరిగింది. ఇంకా నలభై తొమ్మిది లక్షలు బకాయిలు ఉన్నాయి. సో ఇప్పటి వరకు ఫిఫ్టీ ఎయిట్ పర్సెంటేజ్ మనం ట్యాక్స్ వసూలు చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ వసూలు చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ వసూలు చేసి మన మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో ముందుంచడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం. వాళ్ళకు కంపల్సరీ రెడ్ నోటీస్ జారీ చేసి వాళ్ళ మూవబుల్ ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో అవి సీజ్ చేస్తాం. ఒకవేళ బాగా రోజులు అంటే లక్షలలో బకాయిలు ఒకవేళ పేరుకపోయినట్టయితే కంపల్సరీ రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారంగా వాళ్ళ ఆస్తులు సీజ్ చేసి అటాచ్ చేసుకునే అవకాశం మున్సిపాలిటీకి ఉంటుంది. కాబట్టి ఆ, అట్లాంటి పరిస్థితులు తలెత్తకుండా ముందస్తుగా పన్ను చెల్లించాలని చెప్పి ఈ సందర్భం కోరుతున్నాను.